Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. గుడివాడలో ఒక పెళ్లి ఫంక్షన్కి వెళ్ళడానికి భార్య సుమతితో పాటు బస్టాప్కి వచ్చాడు సుధాకర్. ఆ రోజు ముహూర్తం రోజు కావడంతో బస్టాప్ జనంతో కిటకిటలాడుతుంది. అలా ఎక్కువ జనం ఉండడం సుధాకర్కి చికాకు కలిగింది. గుడివాడకి వెళ్లే బస్సులు నిలబడే చోటికి చేరుకున్నారు భార్యాభర్తలిద్దరూ. చాలాసేపు నుంచి బస్సు లేదేమో, అక్కడ విపరీతమైన జనం పోగై ఉన్నారు. అలా ఉండడం సుధాకర్కి చికాకును మరింత పెంచింది. ట్యాక్సీలో వెళ్ళిపోదామా అన్న ఆలోచన వచ్చింది సుధాకర్కి. అమ్మో, మామూలుగానే డబ్బులు ఎక్కువ అడుగుతారు, అది ఈరోజు ముహూర్తం రోజు, మామూలు కంటే డబల్ రేటు అడుగుతారు అన్న మరో ఆలోచన రాగానే ట్యాక్సీలో వెళదామన్న ఆలోచన చచ్చిపోయింది. ఈలోపు బస్సు వచ్చింది. వెంటనే పోటీపడి ఒకరినొకరు తోసుకుంటూ జనం పరిగెత్తారు. సుధాకర్ కూడా అలాగే చేయవలసి వచ్చింది. జనాన్ని తోసుకుంటూ బస్సులోకి వెళ్ళి తనకు తన భార్యకు సీటును సంపాదించాడు. పొద్దున్నే ఎండ ఉగ్రరూపం దాల్చిందేమో, సుధాకర్ షర్టు మొత్తం చెమటతో తడిసిపోయింది. నిదానంగా బస్సులోకి ఎక్కిన సుమతి భర్త పక్కనే కిటికీ పక్కన కూర్చుంది. బస్సులో కిటకిటలాడుతున్న ప్రయాణికుల వలన గాలి రాకపోవడం, వేడిగా ఉండటంతో బాగా ఉక్కగా ఉంది. సారా వాసనతో పాటు చెమట వాసన కలిపి రావడంతో సుధాకర్కి కడుపులో తిప్పినట్లు అయ్యింది. తలనిండా మల్లెపూలు పెట్టుకుని తనకు నచ్చిన పట్టుచీరను కట్టుకొని మురిసిపోయే అందంతో తన పక్కనే కూర్చున్న భార్యను చూసి సంతోషపడే మూడ్లో కూడా లేడు సుధాకర్. బస్సు బయలుదేరింది. అప్పుడు బయట నుంచి వచ్చిన గాలి సుధాకర్కి మనశ్శాంతినిచ్చింది. బస్సు నెక్స్ట్ స్టాప్లో వచ్చి ఆగింది. అక్కడ బస్సు కోసం ఎదురుచూస్తున్న వారు పోటాపోటీగా బస్సులోకి ఎక్కారు. బస్సు మరింత ఇరుకు అయ్యింది. బస్సు అక్కడి నుంచి బయలుదేరింది. ఎండ తీవ్రత బాగా ఉండడం వలన గాలి కూడా వేడెక్కడంతో కిటికీలో నుంచి వేడిగాలి వస్తుంది. బస్సు వేగం పుంజుకోవడంతో ఆ వేడిగాలే సుధాకర్కి, బస్సులో ఉన్న మిగతా ప్రయాణికులకు కొంచెం ఊరట కలిగించింది. తెల్లటి మీసాలతో వయసైన ఒక ముసలాయన అందమైన రెండేళ్ల ఆడపిల్లని ఎత్తుకొని సుధాకర్ పక్కనే నిలబడి ప్రయాణం చేస్తున్నాడు. ఒక చేతిలో పిల్లను పట్టుకొని మరో చేతితో బస్సు రాడ్డును పట్టుకొని చాలా కష్టపడుతున్నాడు. బస్సు వేగానికి అప్పుడప్పుడు జారి సుధాకర్ భుజం పైన వదులుతున్నాడు. ఆ ముసలాయన పడుతున్న అవస్థను చూసి సుమతికి జాలి వేసింది. ఆమె తన వైపు జాలిగా చూడడం గమనించిన ముసలాయన, ఏమ్మా తల్లి, పిల్లను కొంచెం తీసుకోకూడదు, నిలబడ్డానికి చాలా కష్టంగా ఉంది అని సుమతిని అడిగాడు.
తలతలమని మెరిసిపోతున్న పట్టుచీరలా ఉన్నా దాని గురించి ఆలోచించకుండా తన వైపే చూస్తున్న అందమైన పసిపిల్ల చూపులకు, ముసలాయన జాలి మాటలకు కరిగిపోయిన సుమతి ఎటువంటి ఆక్షేపణ తెలుపకుండా ముసలాయన చేతిలో ఉన్న పసిపాపను తీసుకుంది. సుధాకర్ కూడా ఏమీ అనలేదు. పాపకు సుమతి కొత్త మనిషి అయినా ఏడవకుండా సుమతి ఒడిలో కూర్చుంది. అప్పుడప్పుడు సుమతి మొహం వైపు చూస్తూ నవ్వుతుంది. సుమతి కూడా ముద్దుగా బొద్దుగా ఉన్న ఆ పాపను ముద్దులాడింది. పాప నిద్రలోకి జారుకోవడం గమనించిన సుమతి పాపని ముద్దులాడడం ఆపేసి తాను కూడా కళ్ళు మూసుకుంది. సుమతి కూడా నిద్రలోకి జారుకుంది. తాను కూడా కాసేపు నిద్రపోదామని కళ్ళు మూసుకున్నాడు సుధాకర్. వేడిగాలి అతన్ని నిద్రపోనివ్వడం లేదు. సీట్లో సరిగ్గా కూర్చుందాం అనుకున్నప్పుడు అతని కళ్ళకు తన ముందు సీట్లో కూర్చుని ప్రయాణం చేస్తున్న అమ్మాయి కనబడింది. గుండె గుబేల్మంది సుధాకర్కి. వందన కాదు కదా? అతని మనసు ఒక్క నిమిషం గిలగిలా కొట్టుకుంది. కావాలనే సీట్లో నుంచి లేచి చొక్కా సరిచేసుకుంటున్నట్లు నటిస్తూ ఆ అమ్మాయిని మరోసారి చూశాడు. వందన కాదు, హమ్మయ్య అనుకొని సీట్లో స్థిమితంగా కూర్చున్నాడు. కానీ సుధాకర్ మనసు ప్రశాంతతను కోల్పోయింది. పాత జ్ఞాపకాలు అతని మనసు నుండి బయటపడి అతని ముందు నిలబడడంతో అమాయకురాలైన వందన అతనికి గుర్తొచ్చింది. మూడేళ్ల క్రితం స్నేహితుడి పెళ్లికి గుడివాడ వెళ్తున్నప్పుడు తాను కూర్చున్న సీటు దగ్గర ఒక అందమైన ఆడపిల్ల నిలబడింది. చొరవ తీసుకొని తన సీట్ నుంచి కొంచెం పక్కకు జరిగి నిలబడి ఉన్న అమ్మాయిని కూర్చోమన్నాడు సుధాకర్. మొదట్లో కొంచెం సంశయించినా నిలబడి ఎక్కువ దూరం ప్రయాణం చేయలేక అతని పక్కన కూర్చుంది. మెల్లగా మాట కలిపిన సుధాకర్ ఆమె పేరు వందన అని, ఆమె గుడివాడలో ఒక పెళ్లికి అటెండ్ అవ్వడానికి వెళ్తుంది అని తెలుసుకున్నాడు. సుధాకర్ వెళ్ళిన పెళ్లి మండపంలోకే వందన కూడా వెళ్ళింది. వందన పెళ్లి కూతురు స్నేహితురాలని ఆమెతో మాటలు కలిపిన సుధాకర్ తెలుసుకున్నాడు. ఆమె కూడా తను ఉంటున్న ఊర్లోనే ఉంటుందని తెలుసుకున్నాడు. ఆమెతో స్నేహం కొనసాగించాడు. వందనాకు కూడా సుధాకర్ మంచితనం నచ్చింది. వారిద్దరి స్నేహం ప్రేమకు దారితీసింది. ఆమెతో గడిపిన రోజులు గుర్తుకు రావడంతో అతని మనసు అతన్ని వేదనకు గురిచేసింది. ఆమెను మోసం చేసిన సంఘటన గుర్తు వచ్చి సిగ్గుపడ్డాడు.
డబ్బుకు హోదాకు అమ్ముడు పోయి సుమతి మెడలో తాళి కట్టాడు. బస్సు ఒక్క ఊపుతో ఆగడం వలన సుధాకర్ తన ఆలోచనల నుండి బయటపడ్డాడు. బస్సులోని ప్రయాణికులు చాలామంది హడావుడి పడుతున్నారు. ఏమై ఉంటుందని సుధాకర్ పైకి లేచి చూశాడు. బస్సు దిగడానికి హడావుడి పడుతున్నారని అర్థమయ్యింది. ఏమిటో ఈ జనం, బస్సు ఎక్కడానికి హడావుడి, బస్సు దిగడానికి కూడా అంతే హడావుడి అని అనుకున్నాడు. చాలామంది ప్రయాణికులు దిగిపోవడంతో బస్సు చాలా ఖాళీ అయిపోయింది. సుమతిని చూశాడు. సుమతి, సుమతి ఒడిలో ఉన్న పాప మంచి నిద్రలో ఉన్నారు. బస్సులోన ఉన్న హడావుడి వాళ్ళిద్దరినీ అస్సలు డిస్టర్బ్ చేయలేదు. సుధాకర్కి అప్పుడే గుర్తు వచ్చాడు ఆ ముసలాయన. వెనక్కి తిరిగి చూశాడు. తన పక్కన నిలబడి ప్రయాణం చేస్తూ పిల్లను తన భార్యకి ఇచ్చిన ముసలాయన కనబడలేదు. ఈలోపు బస్సు బయలుదేరింది. బస్సు ఖాళీ అయింది కదా, ముసలాయన ఎక్కడైనా కూర్చుని ఉంటాడేమో అని సుధాకర్ నిలబడి చూశాడు. ముసలాయన ఎక్కడా కనిపించలేదు సుధాకర్కి. గుండె గుబేల్ మంది సుధాకర్కి. ఆందోళనతో సుమతిని లేపాడు. ఈ పాపను నీకిచ్చిన ముసలాయన కనబడ్డం లేదు అని సుమతితో అన్నాడు. నిద్రమత్తులో నుంచి బయటికి వచ్చిన సుమతి, పాప నా దగ్గర ఉంటే ముసలాయన ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడో సీటు దొరికి ఉంటుంది, కూర్చుని ఉంటాడు చూడండి అని చెప్పింది సుమతి. రెండుసార్లు బస్సు మొత్తం చూశాను, ముసలాయన ఎక్కడా కనిపించడం లేదు అన్నాడు సుధాకర్. సుధాకర్ మాటలకు కంగు తిన్న సుమతి ఒక్కసారిగా నిద్రమత్తులో నుంచి బయటికి వచ్చింది. సరిగ్గా చూడండి అంటూ పాపను చేతిలోకి తీసుకొని ఆమె కూడా బస్సులో ఉన్న సీట్లన్నింటినీ వెతికింది. ముసలాయన ఎక్కడా కనిపించలేదు. చేతిలో ఉన్న పాప వంక చూసింది. పాప సుమతి వంక చూసి నవ్వుతుంది. పాప మన దగ్గర ఉంటే ఆయన ఎలా దిగిపోతాడు అని భర్తతో అంటుంది. ఏమో, అదే నాకు అర్థం కావట్లేదు. అయితే ఇప్పుడేం చేద్దామన్నది సుమతి. ఉండు, ఇప్పుడే వస్తానని చెప్పి బస్సులో అందర్నీ చూసుకుంటూ కండక్టర్ వద్దకు వెళ్ళాడు సుధాకర్. కండక్టర్ అని పిలిచాడు సుధాకర్. ఏంటి సార్, మీకు చిల్లర ఇవ్వాలా? టికెట్ ఇవ్వండి అని మామూలుగా ఎప్పుడూ ప్రయాణికులను అడిగినట్లుగా అడిగాడు కండక్టర్. చిల్లర గురించి కాదండి. మరి దేని గురించండి అని అడిగాడు కండక్టర్. ఇందాక గుంపులో నిలబడి ప్రయాణం చేస్తున్న ఒక ముసలాయన తన చేతిలో ఉన్న పాపను కూర్చున్న నా భార్యకు ఇచ్చి, నిలబడి ప్రయాణం చేయలేకపోతున్నాను, ఈ పాపను నువ్వు పట్టుకో అమ్మా అని ఇచ్చాడు. మేము అలసిపోవడం వలన నిద్రపోయాము. ఇప్పుడు లేచి చూస్తే ఆ ముసలాయన కనిపించడం లేదు. ఎక్కడైనా కూర్చున్నారేమో, బస్సంతా చూసారా అని అడిగాడు కండక్టర్. అంతా చూశానండి, ఎక్కడా కనిపించలేదు అని అన్నాడు సుధాకర్. ఏమిటి సార్, కొత్తగా ఉంది. పాపను ఇచ్చిన వారు మర్చిపోయి దిగిపోతారా ఏమిటి? మర్చిపోవడానికి అదేమైనా వస్తువా?
అదే నాకు అర్థం కావట్లేదు సార్. చూస్తే బాగా చదువుకునే వారిలా ఉన్నారు. తప్పంతా మీదేనండి. ముందు వెనక తెలియని వారితో ఎందుకు ఇలాంటి విషయాలు పెట్టుకోవడం? ఇందులో నా వల్ల ఏమీ చేయడానికి కుదరదు. ఇంకొద్దిసేపట్లో బస్సు గుడివాడ టౌన్లోకి వెళ్తుంది. మొదటి స్టాపింగ్లో దిగండి. పక్క సందులో పోలీస్ స్టేషన్ ఉంటుంది. జరిగింది చెప్పి పాపను వాళ్లకు అప్పగించండి అని చెప్పాడు కండక్టర్. సుధాకర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లగా తన సీటు దగ్గరికి వెళ్ళాడు. కండక్టర్ చెప్పిందంతా తన భార్యకు చెప్పాడు. ఇప్పుడు ఏం చేద్దామండి అని ఆందోళనగా అడిగింది అతని భార్య. కండక్టర్ చెప్పినట్లు పాపను పోలీస్ స్టేషన్లో అప్పగించేద్దాం. సరే అంటూ చేతిలో ఉన్న పాపని ఒకసారి చూసింది సుమతి. సుమతిని చూసి ఆ పాప అందంగా నవ్వింది. ఆ పాప నవ్వును ఆనందించే మూడ్లో లేదు సుమతి. బస్సు గుడివాడ టౌన్లోకి తిరిగి వచ్చి కొంచెం దూరం వెళ్ళి ఆగింది. సార్, మీరిక్కడ దిగండి, పక్క సందులో పోలీస్ స్టేషన్ ఉంది అని కండక్టర్ చెప్పగానే భార్య సుమతితో పాటు అక్కడ దిగాడు సుధాకర్. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మెల్లగా పోలీస్ స్టేషన్ వైపు నడవసాగారు. ఇంతలో సుధాకర్ జేబులో ఉన్న సెల్ ఫోన్ మోగింది. సెల్ ఫోన్ తీసి హలో అన్నాడు సుధాకర్. నేను సార్, ఇందాక బస్సులో పాపని మీకిచ్చి ఇచ్చిన ముసలాయనను మాట్లాడుతున్నాను. నీకేమైనా మతిపోయిందా? పిల్లను మాకిచ్చి మీరు దిగిపోయారు. మేమెంత కంగారు పడ్డామో తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నారు అని అరుస్తూ మాట్లాడాడు సుధాకర్. నాకేమీ మతిపోలేదు. ఆ పిల్లను మీకు ఇవ్వాలని అలా చేశాను అని అన్నాడు ఆ ముసలాయన. ఏమిటి అర్థం లేని మాటలు అని అరిచాడు సుధాకర్. అరవకు సుధాకర్, అరిస్తే నీ పరువే పోతుంది. నేనెవరో నీకు తెలియదు, కానీ నువ్వెవరో నాకు తెలుసు. నేను వందనా తండ్రిని. నా కూతుర్ని ప్రేమించి మోసం చేసి నీ అవసరం తీర్చుకుని నా కూతుర్ని వదిలేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావే, నువ్వు ఒక మనిషివేనా? ఏం జరిగిందో తెలుసా? వందన ఆత్మహత్య చేసుకుంది. బిడ్డను నాకిచ్చి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు నీ భార్య దగ్గర ఉన్న బిడ్డే ఆ బిడ్డ, నీ బిడ్డే. ఎలాగో ప్రేమించిన దాన్ని వదిలేసి ఒక పాపం చేశావు. ఆమె ఆత్మహత్య చేసుకునేటట్లు చేసి మరో పెద్ద పాపం మూట కట్టుకున్నావు. కనీసం ఈ పాపను నువ్వు పెంచి పోషించి పెద్దదాన్ని చేసి నువ్వు చేసిన పాపాన్ని కొంచెమైనా తగ్గించుకో. నువ్వు చేసిన పాపానికి దేవుడిచ్చిన బహుమతిగా ఈ పాపను కంటికి రెప్పలాగా చూసుకో. అలా కాదని అతి తెలివితేటలతో పాపని పోలీస్ స్టేషన్లో అప్పగించావో నీ బండారమంతా బయటపడుతుంది. ఆ బిడ్డ ఎవరు, ఆ బిడ్డ ఇచ్చిన ఆ ముసలాయన ఎవరు అని ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు ఎంక్వైరీ ప్రారంభించడానికి ముందే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బిడ్డ నీదేనని, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి గర్భవతిని చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని, నా నా కూతురు ఆత్మహత్యకు నువ్వే కారణమని, ఇప్పుడు నా దగ్గర ఉన్న బిడ్డను తీసుకొని ఆ బిడ్డను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అని తిరిగి మీ మీద ఎంక్వైరీ వేయిస్తాను. నిజాన్ని బయటపెట్టి నిన్ను జైలుకు పంపిస్తాను.
అప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య కూడా ఒంటరిగా అయిపోతుంది. సంతోషంగా జీవించాలనుకున్న నీ జీవితమంతా వృధా అయిపోతుంది. నీ భార్యకు ఈ బిడ్డ గురించి ఏం చెప్పుకుంటావో నాకు తెలీదు, కానీ ఈ బిడ్డ నీ బిడ్డగా పెంచు. ఇది నువ్వు చేసిన పాపానికి నీకు దేవుడిచ్చిన బహుమతి అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. సుధాకర్ పిచ్చివాడిలా నిలబడిపోయాడు. భార్యకి ఏం చెప్పాలో తెలియక ఏదో సర్ది చెప్పి ఈ బిడ్డను మనమే పెంచుకుందాం అని చెప్పి ఒప్పించాడు. తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా దేవుడిచ్చిన బహుమతిగా ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి మంచి భవిష్యత్తును అందించాడు. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.